అండి అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మంచిదైన పొట్లకాయ పెసరపప్పు ఫ్రైను చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. నేను చేసే ఈ ప్రాసెస్లో పొట్లకాయ ఫ్రై మీరు కూడా చేసుకున్నట్టయితే కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఇలా చేసుకుని తినటం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు పొట్లకాయ ఫ్రై తయారు చేసుకునే ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఇక్కడ మీడియం సైజులో ఉండే ఒక పొట్లకాయ తీసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత లోపల ఉన్న గింజలు తీసివేసుకుని ఈ సైజులో ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు పొట్లకాయ వాసన లేకుండా ఉండటానికి కట్ చేసుకున్న పొట్లకాయ ముక్కల్లో ఒక స్పూన్ దాకా రాళ్ళు ఉప్పు వేసుకుని ఉప్పు అంతా కూడా పొట్లకాయ ముక్కలకు బాగా కలిసేటట్టు కలుపుకుని ఇప్పుడు మంచినీళ్ళు పోసి రెండు మూడు సార్లు కడిగిన తర్వాత నీళ్ళు లేకుండా బౌల్లోకి తీసుకుని పెట్టుకోవాలి. పొట్లకాయ పెసరపప్పు ఫ్రై తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించి నాన్ స్టిక్ పాన్ పెట్టుకుని అందులో స్పూన్ దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆవాలు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, స్పూన్ దాకా చాయ్ పెసరపప్పు వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుని పెసరపప్పు క్రిస్పీగా వేగే వరకు వేగించుకోవాలి. పెసరపప్పు ఆయిల్లో బాగా వేగి ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు చిన్న కప్పు దాకా వేసుకోవాలి. వీటిని కూడా పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో బాగా వేగి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి కడిగి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలను కూడా ఇందులో వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కట్ చేసుకున్న పొట్లకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇప్పుడు గరిటెతో అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి ఇలా కదుపుకుంటూ ఇరవై నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నట్టయితే ఎంతో టేస్టీగా ఉండే potlakaya pesara pappu fry ready అవుతుంది. ఈ పొట్లకాయ ఫ్రైలో పెసరపప్పు వేసుకుని చేసుకున్నట్టయితే ఈ పొట్లకాయ ఫ్రై కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ ప్రాసెస్లో చేసుకుంటే పొట్లకాయ ఫ్రై కమ్మగా రుచిగా ఉంటుంది. అలాగే ఇలా చేసుకుని తింటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.